కొన్ని అద్దాలు మరియు ఒక లేజర్ కాంతి పుంజాన్ని ఉపయోగించి కొన్ని ఆసక్తికరమైన ఆకృతులను తయారు చేద్దాం. అదేవిధంగా కాంతి పరావర్తనం గురించి కూడా తెలుసుకుందాం. కాంతి శాస్త్రం, ఆప్టిక్స్, లేజర్లు మరియు అద్దాలతో వినోదం పార్ట్ ఒకటి. Fun with lasers and mirrors part one.
మీకు కావలసిన సామాగ్రి: ఒక లేజర్ పాయింటర్, నాలుగు చిన్న అద్దాలు, గమ్,
రబ్బర్లు
మరియు అగరబత్తులు. లేజర్ పాయింటర్ను ఉపయోగిస్తున్నప్పుడు దయచేసి జాగ్రత్తగా ఉండండి మరియు లేజర్ కాంతి పుంజాన్ని వ్యక్తి యొక్క తల మరియు కళ్ళపై వేయవద్దు. అద్దానికి రబ్బరుకి గమ్ని పూసి అద్దాన్ని నిలువుగా ఉండేలా నిలబెట్టండి. ఇప్పుడు మీరు ఒక అద్దంపై లేజర్ కిరణాన్ని వేస్తే ఏం జరుగుతుందో చూద్దాం. అగరబత్తి కాల్చడం వల్ల వచ్చే పొగను ఉపయోగించడం ద్వారా మనం లేజర్ కిరణం కనిపించేలా చేయవచ్చు. కాంతిపుంజం అద్దాన్ని తాకినప్పుడు అది ఎలా తిరిగి వెనుకకు వెళుతుందో మరియు దిశను ఎలా మార్చుకుంటుందో గమనించండి. కాంతిపుంజం ఈ విధంగా వెనుకకు రావడాన్ని కాంతి పరావర్తనం అంటారు. లేజర్ కాంతిపుంజం అద్దాన్ని తాకే కోణాన్ని మార్చినట్లయితే ప్రతిబింబించే కాంతిపుంజం యొక్క కోణం తదనుగుణంగా మారుతుందని మీరు గమనించవచ్చు. అద్దాన్ని కొద్దిగా తిప్పడం ద్వారా కూడా ఈ కోణాన్ని మార్చవచ్చు. ఇప్పుడు ప్రతిబింబించే కాంతిపుంజం యొక్క మార్గంలో రెండవ అద్దాన్ని ఉంచుదాం. ఓహ్, ఇది త్రిభుజానికి దారితీస్తుంది. అద్దం యొక్క దూరం మరియు కోణాన్ని మార్చడం ద్వారా మనం వివిధ రకాల త్రిభుజాలను తయారు చేయవచ్చు. మీరు కేవలం మరిన్ని అద్దాలను జోడించడం ద్వారా మరెన్నో ఆకృతులను తయారు చేయడానికి ప్రయత్నించవచ్చు. మూడు అద్దాలతో మనం అన్ని రకాల చతుర్భుజాలను తయారు చేయవచ్చు. మనం లేజర్ కాంతి పుంజంతో నక్షత్ర ఆకారాన్ని ఎలా చేయవచ్చు?
దీన్ని తయారు చేయడానికి ఎన్ని అద్దాలు అవసరం?
ప్రతి అద్దం అది చేసిన కోణం మరియు దానిపై పడే కాంతిపుంజం ఆధారంగా కాంతిపుంజాన్ని పరావర్తనం చేస్తుంది. దీని ఆధారంగా మనం కొన్ని పరావర్తన నియమాలను తెలుసుకోవచ్చు. లేజర్లు మరియు అద్దాలతో వినోదం భాగం రెండు అనే తదుపరి వీడియోలో మరింత తెలుసుకోండి.